హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈరోజైతే సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు అందరికీ. అయితే ఈరోజు బతుకమ్మ దగ్గరికి వెళ్ళాలంటే భయం అనిపించింది. ముందు రెడీ అవ్వాలా వద్దా, వెళ్ళాలా వద్దా అంటే యాక్చువల్ మాకు బతుకమ్మ లేదు, అందుకోసమని అనుకున్నాను. మా ఫ్రెండ్స్ వాళ్ళైతే పిలిచారు, వెళ్దామని అనుకున్నాను. వర్షం వస్తుందేమో ఏంటో, మళ్ళీ జరిగిద్దో జరగదో, అక్కడ సెలబ్రేషన్స్ ఎలా ఉంటాయో ఏంటో అనుకున్నాము. కానీ వర్షం అయితే పడలేదు. మంచి మనం బతుకమ్మ స్టార్ట్ చేసినప్పటి నుంచి ప్రతిరోజు వర్షమే పడుతుంది. కానీ ఈరోజు మాత్రం మన అమ్మవారైతే కరుణించారు. జై భవాని, జై దుర్గమ్మ తల్లి, ఓం శ్రీ దుర్గా మాతయే నమః. మంచిగా ఆట పాటలతోటి సందడిగా మంచిగా ఎంజాయ్ చేసాం. మన చిన్నప్పటి ఫ్రెండ్స్ని కూడా కలుసుకున్నాము. చిన్నప్పటి జ్ఞాపకాలు మర్చిపోలేని విధంగా ఎంజాయ్ చేసాము. మంచిగా డీజే పాటలతోటి. ఒకప్పుడు డీజేలు అలాంటివి లేవు, ఏమైనా చేతులు కా చేతులు కాళ్ళను మాత్రమే ఆడించే వాళ్ళం. ఇప్పుడు మాత్రం డీజే ఉంటేనే మూమెంట్స్ అనేది వస్తున్నాయి. అందుకే ఇలా మంచిగా ఆటపాటలతో బాగా ఎంజాయ్ చేసేసాం మేమైతే. ఇంకా మీరు కూడా మీ ఊర్లలో ఇలానే మంచిగా ఎంజాయ్ చేశారా? మా ఖమ్మంలోనైతే మామూలుగా లేదు, తగ్గేదే లేదనుకుంటా. బతుకమ్మ సెలబ్రేషన్స్ అయితే బాగా చేసుకున్నాం. ఈ సద్దుల బతుకమ్మ మంచిగా అనిపించింది మాకు. ఈ తెలంగాణలోని అతిపెద్ద పండుగ కాబట్టి ప్రతి ఒక్కరు బతుకమ్మ దగ్గరికి వస్తారు. మనం వెయ్యలేని వాళ్ళం కూడా ఆ రోజు బతుకమ్మ రోజు కాళ్ళు చేతులు అయితే కంపల్సరీ ఆడిస్తా. ఆ డీజే పాటలకి ఆ మూమెంట్ అనేది వచ్చేస్తుంది మనకి. అమ్మమ్మ వాళ్ళ తాతయ్య లాంటి వాళ్ళ, అమ్మమ్మ వాళ్ళ లాంటి నానమ్మ వాళ్ళ లాంటి వాళ్ళు కూడా వేసేస్తారు మంచిగా పాటలతోటి. ఇక బతుకమ్మ అయిపోయిన తర్వాత కొన్ని పిక్స్ అయితే కంపల్సరీ దిగాల్సిందే కదా. ఇక మనం దాంట్లో అయితే తగ్గేదే లేదు. ఫొటోస్ దిగడంలో అయితే ఫ్రెండ్స్ అండ్ అందరం కలిసి దిగాము. ఇంకా ఇక బతుకమ్మ అయిపోయింది, ఎలా బాధగా అనిపించింది. Okay friends, subscribe my channel. Bye bye.